హాలీవుడ్ పేరు చెప్పగానే లాస్ ఏంజల్స్ సిటీ గుర్తొస్తుంది. అయితే ఈ మహానగరంలోని ఈబీ గిల్మోర్ ఫార్మర్స్ మార్కెట్ కూడా అంతే ప్రసిద్ధి. ఎర్లీ బెల్ గిల్మోర్ 1934లో ఈ రైతు బజార్ను ప్రారంభించారు. ఉదయం నుంచి రాత్రి వరకు ఇది ఓపెన్ చేసి ఉంటుంది. మామూలు రోజుల్లోనే కిటకిటలాడే ఈ మార్కెట్ వారాంతరాల్లో మరింత రద్దీగా ఉంటుంది. హాలీవుడ్ వాళ్ళు కూడా తరచుగా ఈ మార్కెట్కు వస్తూ ఉంటారు. ఉత్పత్తిదారులు ఇక్కడ స్వయంగా తమ ఉత్పత్తులు అమ్ముకోవడం ఈ మార్కెట్ ప్రత్యేకత. సేంద్రియ వ్యవసాయ ఉత్పత్తులు ఇక్కడ చౌక ధరలకు లభిస్తాయని వినియోగదారులు నమ్ముతారు. అంతేకాదు, ఈ మార్కెట్కు సరాసరి ఫామ్ నుండి సరఫరా అవుతాయి కాబట్టి పండ్లు, కూరగాయలు తాజాగా ఉంటాయి. అమ్మకందారుల మధ్యనున్న తీవ్రమైన పోటీ వల్ల ఇక్కడ ఏది కొన్నా బయటి మార్కెట్ కన్నా తక్కువ ధరలకే లభిస్తాయి. అమెరికాలో రైతు బజార్లకు ఈ మధ్య ఆదరణ పెరిగింది. 1994 నాటికి అమెరికాలో 1744 రైతు బజార్లు రిజిస్టర్ అయ్యాయి. 2012 నాటికి వాటి సంఖ్య 7864కు చేరింది. రసాయనిక ఎరువులు, పురుగుల మందులతో పండించబడిన ఆహార పదార్థాలతో విసిగిపోయిన వారు ఆర్గానిక్ ఫుడ్స్ కోసం వీటి వైపు చూస్తున్నారు. ఈ ఉత్పత్తి ధరలు ఎక్కువే అయినా కొనటానికి వెనుకాడటం లేదు. మన దేశంలో రైతు బజార్లలో రైతులకు బదులు దళారులు ఎక్కువగా కనిపిస్తారు. దీనికి తోడు వారి స్థానాల్లో మధ్య దళారులు కాస్త దుకాణాలను కబ్జా చేయటం, ఏది పడితే అది అమ్మటం వల్ల బయటి మార్కెట్లకు వీటికి తేడా లేకుండా పోయింది. కానీ అమెరికా రైతు బజార్లు ఇందుకు పూర్తిగా భిన్నం. రైతులే తమ పంటలు అమ్ముకుంటారు. వాటిలో సేంద్రియ, పర్యావరణ, జీవ సంబంధ పంటల ఉత్పత్తులు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ మార్కెట్లలో వినియోగదారులకు అవసరమైన వసతులు, సెక్యూరిటీ ఏర్పాట్లు కూడా పగడ్బందీగా ఉంటాయి.